chinnatirupathi వెళ్తున్నామండి. మధ్యలో మా బండి ట్రబుల్ అయింది, చాలా భయపడిపోయా. వీడియో చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోజు ఉదయాన్నే ఐదు గంటలకల్లా చిన్నతిరుపతి వెళ్తున్నామండి. అసలే చలి, బండి మీద ప్రయాణం కదా, చలికి వణుకొచ్చేస్తుంది. ముగ్గురం స్వెటర్లు వేసేసుకుందాం అనుకోండి. ఇవి ఇటుక బట్టీలు కాలుతూ ఉన్నాయి. వీటి దగ్గర నుంచి వెళ్తుంటే భలే వెచ్చగా ఉంది. ఇప్పుడు టైం ఆరవుతుంది. ఆరు గంటలకల్లా స్కూల్ బస్ రెడీగా ఉంది. ఇంత పొద్దున్నే లేచి స్కూల్కి రెడీ అవ్వడం అంటే అమ్మో నా వల్ల అయితే కాదు. ఉదయాన్నే చల్లగా ఇలా వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ బస్ అనుకుంటా వెళ్తుంది ఇప్పుడే. సూర్యుడు కూడా వస్తున్నాడు, కానీ చలి మాత్రం తగ్గలేదు. కామరకోట వరకు వచ్చేసాము. అయితే దానిలో మా బండి కాస్త ట్రబుల్ ఇచ్చిందండి. చైన్ లూజ్ అయిపోయిందనమాట, చైన్ పడిపోతుంది. అది కూడా దారిలో కాస్త దూరం వస్తే గానీ మాకు అర్థం కాలేదు. గాలి చూడండి ఎలా వస్తుందో, నా మాట కూడా వినిపించట్లేదు. అలా ఉందన్నమాట గాలి. ఎక్కడైనా రిపేర్ చేపిద్దామన్నా ఎక్కడ షాప్స్ కూడా ఓపెన్ చేసలేవు. సరే ఎక్కడైనా బండి ఆగిపోతే అక్కడ పెట్టేసి ఆటోకో బస్కో వెళ్దామని చాలా నిదానంగా వెళ్తున్నాము. ఈ కొంచెం దూరం వెళ్తే బాగుండు, ఈ కొంచెం దూరం వెళ్తే బాగుండు అనుకుంటూ తిరుపతి దాకా వచ్చేసాము. అది ఫ్యాక్టరీ అనుకుంటా, పొగ్గోటు నుంచి పొగ ఎలా వచ్చేస్తుంది. తిరుపతి వరకు వచ్చేసాము. దారి మధ్యలో చూడండి పూల మొక్కలు ఎలా పెంచారో. మా ఊరు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటదన్నమాట చిన్నతిరుపతి. మేము అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడల్లా వస్తూనే ఉంటాం. కాకపోతే ఈ రోజు కామర్కోటలో ఉన్న మా బుజ్జమ్మమ్మ వాళ్ళ అబ్బాయి అంటే మా సాయి మామయ్యకి odugu చేస్తున్నారు. అందుకే ఆ పని మీద వచ్చాము. గుడి దగ్గరకంటూ వచ్చేసాము. ఎదురుగా మంటపం కనిపిస్తుంది కదా, అక్కడే odugu జరుగుతుంది. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. అక్కడ వరకు బండి వెళ్ళిపోతుంది, అక్కడే బండి పెట్టేసి లోపలికి వెళ్తాం మనం. ఈ రోజు శనివారం, జనమైతే ఎక్కువగానే ఉన్నారు. ఆ పక్కనే కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్లు ఉన్నాయి. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం. బండి మీద వచ్చినప్పుడు సరాసరి కొండ మీదకి దారి ఉందన్నమాట. కాకపోతే కింద మండపంలోనే మనం ఆగాలి కాబట్టి ఇక్కడ ఆగిపోయామన్నమాట. ఇదిగోండి ఇక్కడే ఉన్నారు మన వాళ్ళు. ఉదయాన్నే అంత లైటింగ్ ఉండదు కదా, అందుకే కెమెరా ఫోకస్ చేయలేకపోయింది. అందరూ నల్లగా కనిపిస్తున్నారు. ఇక్కడే కొద్దిసేపు కూర్చున్నాము. నేనేమో ఎక్కువసేపు ఒక చోట కూర్చోలేను. అటు ఇటు కాసేపు తిరుగుదాం డాడీ దా అని మా డాడీని కూడా తీసుకెళ్తున్నా. ఇక్కడ మెట్ల మీద నుంచి పైకెక్కేటప్పుడు స్వామివారి పాదుక మండపం ఉంటుంది. ఇక్కడ నుంచి పైకెక్కే వాళ్ళు మోకాళ్ళపై ఎక్కుతామని మొక్కుకొని ఎక్కుతూ ఉంటారు. ఇదిగోండి ఇదేమో స్వామివారి పాదుకులు. ఈ అక్కాళ్ళు కూడా మోకాళ్ళ పైనే వెళ్తున్నారు. మామూలుగా నడవడం అంటేనే కష్టం, మోకాళ్ళ మీద ఇంకా కష్టంగా ఉంటుంది కదా. ఇక్కడ కూడా ఎంతమంది జనం ఉన్నారో, మొత్తం క్యూ లైన్ కట్టేశారనమాట. ఒక రౌండ్ అటు ఇటు తిరిగి మళ్ళీ మన వాళ్ళు ఉన్న దగ్గరకు వచ్చేసారనమాట. మన కోసం టీ తెప్పించారు, నాకేమో టీ అలవాట్లేదు.
కొంత తాగదులే.
మళ్ళీ కొంతసేపు అక్కడ కూర్చొని మళ్ళీ బోరు కొట్టి బయటకు వచ్చాను. ఇక్కడ మన ఫాలోవర్స్ కలిశారు. వీళ్ళది ఓనుగల్లంట. నేను కనిపించానన్న ఆనందంలో ఈ అక్క వాళ్ళక్క పైన ఉంటే వాళ్ళక్క కూడా ఫోన్ చేసి రమ్మంటుంది భాను ఇక్కడ కనిపించిందని.
ఓనుగల్లు అంటే ఎక్కడది? మీ ఊరు?
చాగల్ దగ్గర, అదే నిడదవోలు దగ్గర.
నిడదవోలు దగ్గర. ఆహా.
ఇలా మన ఫాలోవర్స్ కలిసినప్పుడు నాకు భలే సంతోషంగా అనిపిస్తుంది.
యూట్యూబ్లో కూడా చూడండి, యూట్యూబ్లో పెడతాను వీడియో.
యూట్యూబ్ లో అయితే మనకు కావాల్సినంత పెద్ద వీడియో పెట్టుకోవచ్చు కదా. ఇలా బయటకు వచ్చినప్పుడు వీడియోలన్నీ మా డాడీ యూట్యూబ్ లో పెడుతున్నారు అనమాట. ఈ అన్నయ్యలు కూడా మన ఫాలోవర్సే అంట, వీళ్ళు కూడా కలిసారు. ఈ అన్నయ్యలతో మాట్లాడుతూ ఉన్నాను. పక్క నుంచి ఒక అంకుల్ హాయ్ బాను అని షేక్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తను కూడా మన ఫాలోవరే అంట. ఇంకా అన్నయ్యలకి బాయ్ చెప్పేసి మండపం దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరుగుతున్నాయండి. ఇక్కడ ఉంటే ఎన్ని పెళ్లిళ్ళు అయినా చూడొచ్చు. ఇదిగోండి పక్కనే మాది odugu జరుగుతుంది. కెమెరాలో వీడియో తీసేటప్పుడు బాగానే కనిపించిందిలే గానీ అవన్నీ ఫోన్ లోకి ఎక్కించేసరికి మొత్తం నల్లగా కనిపిస్తున్నాయి. కొన్ని ఫోన్ లో కూడా తీసాను, అవి కూడా యాడ్ చేస్తున్నా చూడండి. ఇదిగోండి ఇవేమో ఫోన్ లో తీసింది. ఫోన్ లో ఆటోమేటిక్ గా ఫోకస్ చేస్తున్నాయి. కెమెరా మాత్రం ఎప్పటికప్పుడు సెట్టింగ్స్ మార్చుకోవాలన్నమాట. odugu చేయడం అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. ఇప్పుడు హార్న్ చేపిస్తున్నట్లున్నారు. అంతసేపు బాసపట్ల మీద కూర్చోవాలంటే కాస్త కష్టమే కదా. ఈ ఆంటీ మన వాళ్ళతో పాటు కామకోట నుంచి వచ్చారు. మన ఫాలోవరే అంట, భలే చేస్తున్నారు చిట్టి తల్లి వీడియోలు అని అంటున్నారు. ఈ స్తంభం మీద ఈ పిచ్చుకలు చూడండి. మా ఇంటి దగ్గర కూడా ఇలాంటి పిచ్చుకలే ఉంటాయి. రోజు నేను వాటితో ఆడుకుంటాను. ఒకవేళ అవి ఎక్కడికి వచ్చేస్తున్నాయో ఏంటో. మా బాబాయ్ పెళ్ళప్పుడు కూడా odugu చేశారు. అప్పుడు చూశాను ఎంత టైం పట్టిందో. నాకేమో ఇక్కడ కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది. ఎంతసేపు అని అడిగితే అయిపోవచ్చింది అయిపోవచ్చింది అంటున్నారు. ఇప్పుడు పంతులు గారు పంచి తీసి వాళ్ళ మీద కప్పారు. అంటే ఇప్పుడు బ్రహ్మోపదేశం చేస్తారంట, అవి అందరూ వినకూడదంట. మా ఫ్రెండ్స్ ఇవిగోండి మళ్ళీ ఫ్యాన్ బైక్ ఎక్కి ఫ్యాన్ తిప్పుతున్నాయి. అయిపోతుందని చెప్తున్నారులే గానీ ఇంకా అవ్వలేదు. పక్కనే పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా పూర్తయి వెళ్ళిపోయారు. ఇక్కడ మాత్రం ఇంకా పూర్తవ్వలేదు. ఇంకా నేనైతే ఇలా బయటకు వచ్చి ఆడుకుంటున్నాను అనమాట.
వెనక బాగా.
ఇప్పుడు కాశీ యాత్ర ఉందంట. అంటే అందరూ కలిసి ఇప్పుడు కాశీ వెళ్ళాలా అని అడుగుతున్నాను. అంటే ఒడుగులో భాగంగా కాశీ యాత్ర ఉంటుందట.
ఒకటి సార్లు వేస్తారు వేస్తారు కదా, అవే రెండు సార్లు వేసాను సరిపోద్ది. ఇంకో రెండు సార్లు అంతే ఆడబెట్టండి.
బంధువులందరూ కూడా ఇలా భిక్ష వేస్తున్నారు. ఇదంతా నాకు కొత్తగా ఉంది, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, మీరే కాసేపు చూడండి. నేను అక్కడి నుంచి బయటికి రాగానే మళ్ళీ మన ఫాలోవర్స్ కలిశారు.
ఏ ఊరు? ఏలూరా? ఆహాహా.
నేను ఎటు వెళ్ళినా మన ఫాలోవర్స్ అందరూ నన్ను గుర్తుపట్టి నాతో ఫోటోలు దిగుతుంటే నాకు భలే సంతోషంగా అనిపిస్తుంది. దర్శనం చేసుకుందామని మేము కొండపైకి ఎక్కాము. అయితే అక్కడ చాలా మంది జనం ఉన్నారండి. ఇప్పుడు దర్శనం అవ్వదులే వెళ్ళిపోదామని వెనక్కి తిరిగాము. అయితే మన ఫాలోవర్స్ అక్కడ కూడా చాలా మంది కలిసారండి. అయితే ఫోన్లు పైకి తీసుకెళ్లేదు కాబట్టి వీడియోలు అవి తీయలేదు. టిఫిన్ చేద్దామని బయట హోటల్ దగ్గరకు వచ్చామన్నమాట. హోటల్లో టిఫిన్ అంతా అయిపోయిందంట. మరి పదిన్నరకే టిఫిన్ అయిపోయిందేంటో. ఆ పక్కనే ఇంకో హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి చేసేసామన్నమాట. ఇంకా బండికి చైన్ ప్రాబ్లం ఉంది కదా, రిపేర్ చేయించుకుందామని డాడీ నేను బయటకు వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చి మూడు షాపుల వరకు తిరిగాము. అయితే అవన్నీ పంచర్ షాపులే అంట, మెకానిక్ షాపులు కాదంట.
డౌన్లోకి వెళ్ళాలా?
అతను చెప్పిన చోటుకు వెళ్తే అది కూడా పంచర్ షాపే అంట. తీరా ఒక మెకానిక్ షాప్కి వచ్చాం కానీ అక్కడ మనుషులు ఎవరు కనిపించట్లేదు.
ఇంకొంచెం కింద ఎవరైనా ఉన్నారని చూద్దాం. ఇద్దా ఎక్కేసే బండి. తిరుపతిలో బైక్ మెకానిక్లే లేరేరా.
అలా మాట్లాడుకుంటూ ముందుకొస్తే ఇక్కడ ఒక షాప్ ఉందన్నమాట. ఇక్కడ కూడా అడుగుతున్నాము. అమ్మయ్య ఎలాగైతేనే ఈ అన్నయ్య చేస్తా అన్నాడు. ఏం జరిగిందా అబ్బా అని చైన్ చూస్తున్నాడు. అయితే అన్నయ్య కూడా మన ఫాలోవరే అంట. మన వీడియోలు డైలీ చూస్తూనే ఉంటాడంట. మా డాడీ మన ఫాలోవర్స్ ఎవరు కలిసినా మీ దేవురు అని అడుగుతాడు. అంటే మన వీడియోలు ఏ ఊరు ఏ ఊరు నుంచి చూస్తున్నారా అని తెలుసుకోవడం కోసం.
చెప్పినట్టేనా? చైన్ లూజ్ అవటం వల్లేనా?
మన బండి రెడీ అయిపోయిందన్నమాట. అక్కడి నుంచి కామరకోట వెళ్తున్నాము. ఇదిగోండి స్వామివారి గుడికెళ్ళే ఉచిత బస్సు. కామరకోట వచ్చేసామన్నమాట. ఇక్కడ మా బుజ్జమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ రోడ్డు పక్కనే గుడి ఉంది చూసారా, ఈ గుడి పక్క నుంచి వెళ్ళాలన్నమాట. ఈ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్టు రౌండ్ గా తిరుక్కుంటూ వెళ్తే ఇక్కడ ఉంటదన్నమాట ఇల్లు. ఇక్కడ భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇక పోలవరం బయలుదేరిపోయాము. ఇంకా మన ఫాలోవర్స్ ని చాలా మందిని కలుద్దాం అనుకున్నా గానీ బండి రిపేర్ రావడం వల్ల పైకి ఎక్కలేకపోయాము. నేను ఏ ఊరు వెళ్ళినా ముందు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెడతాను అనమాట. దాన్ని బట్టి మీ ఊరికి దగ్గరకు వచ్చినప్పుడు మెసేజ్ చేయండి, కలుద్దాం. సరేనా, బాయ్.